హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనం అయితే సర్దార్నగర్ పాత సంత పక్కన అవుతున్నాం అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ, గిరి ఆవులు కూడా ఉన్నాయన్నమాట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 65,000 నుండి గత మనకైతే 80-90 వేల వరకు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఓకే, మనం అయితే ఫస్ట్ అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలుగా అనుకుందాము. ఫస్ట్ మీకు అవసరం ఉన్న వాళ్ళైతే నాకు కాల్ చేయండి, అవసరం లేని వాళ్ళైతే టైం పాస్కి అయితే చేయకండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది మనకైతే అట్లా అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే మనకైతే ప్రస్తుతానికి అయితే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో విషయం ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయాం రండి. అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు సాయి అన్న.
సరే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఏ ఊరన్న?
సరదానగర్ అనేది.
సర్దార్నగర్. సర్దార్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్న?
5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు. మనకు వచ్చేసి మీ తానా వారానికి ఎన్ని వస్తున్నాయన్న?
15-20 వస్తుంది.
15-20 ఆవులు వస్తాయి. మనకు వచ్చేసి ధరలు ఎంత నుంచి ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
65-70 నుంచి స్టార్ట్ ఉంటాను.
65 నుంచి 70 నుంచి స్టార్ట్ ఉంటాయి.
1,00,000 1,10,000 వరకు ఉంటుంది.
ఓకే, 1,10,000 వరకు కూడా ఉంటాయా? ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా మనకైతే. ఇక చూడండి ఆవులు క్లారిటీ చూడండి, ఇప్పుడైతే అడిగారు అనమాట ఆవులు అయితే మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా.
కానీ నువ్వు చెప్పు.
ఓకే, మనకేంటంటే ఇప్పుడు ఎన్నో ఈత ఆవులు ఉంటాయన్నా ఈ రెండు?
రెండో అయితే అన్న, రెండు.
రెండు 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 ఈతరా? ఓకే, మనకి చూసినారు కదా.
ఆరు బండ్లు ఉన్నాయన్న.
ఓకే, జత నాన్న ఇది
జత లెక్క.
ధర చెప్తారా అన్న?
ధర మీరు దగ్గరకు వస్తే ధర చెప్తాను. ఇప్పుడైతే ఫోన్లో అయితే ధర చెప్తాను.
ధర చెప్పారు.
దగ్గరకు వచ్చి ఆవు నచ్చినాకనే ధర.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఈ రెండు ఇప్పుడు సూడి ఆవులా లేకపోతే సూడి ఆవులు?
అట్లా చూడాలన్న రెండు ఎన్ని తెలియదు.
అంటే ఇప్పుడు ఇది దీని గురించి చెప్పనా మళ్ళీ? ఇది ఎంత పెట్టుకోవచ్చు సూడికి?
ఏదైనా పాలన్న
అంటే డెలివరీ కానికి ఎంత సమయం పెట్టుకోవచ్చు?
డెలివరీ కానీ 1 వీక్ లోపల ఏమిస్తారు.
1 వీక్. అంటే దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఏది ఫస్ట్ ఇతకైతే 10-10 లీటర్లు చెప్పారు.
ఇది ఇది ఇప్పుడు
ఇప్పుడు సెకండ్ ఈత ఇప్పుడు 12 నుంచి 13 వరకు వెళ్తాను.
12 నుంచి 13 వరకు కూడా పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా మనకి ఇది ఏ జాతి అనేది?
జెర్సీ అన్న, రెండు జెర్సీవే.
జెర్సీది. రెండు జెర్సీనా? మళ్ళీ దీని గురించి చెప్పండి, దీనికి ఎంత వరకు కట్టుకోవచ్చు పాలు?
ఇది నేను 10-12 ఇస్తాను.
10-12. ఓకే, ఇది డెలివరీ కానీ ఎంత సమయం అన్న?
అన్నా ఇది 3 డేస్ ఇస్తాను, 3 రోజులలో.
డెలివరీ అవ్వడానికి 3-4 డేస్లో అయితే వినడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుందన్నమాట మనకు వచ్చేసి. దీని నరాలు చూడండి, ఇగో చూడండి పాల నరాలు అక్కడ ఉన్నాయన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర కావాలంటే మనకు వచ్చేసి అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకు కాల్ చేయండి. ఇంకా మంచి మంచి చిన్న చిన్న ఆవులు ఉన్నాయి, అవి కూడా డీటెయిల్స్ తీసుకుందాము. ఓకే రండి, వెళ్ళిపోదాం రండి. కొంచెం ముందుకెళ్ళానన్న, ఆవు పడుగులు చూపిద్దాం, వెళ్ళానన్న. చూసినారు కదా, ఆవులు అయితే ఈ విధంగా అవుతున్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ ఆవుకు అయితే వెళ్ళిపోయిందండి. చిన్న చిన్న ఆవులు ఉన్నాయి ఇంకా కూడా. ఆవు గురించి చెప్పనా?
ఈ హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది సెకండ్ ఈత ఇది.
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే,
ఫస్ట్ ఈతకైతే 8 లీటర్లు పాలు ఇచ్చింది.
8 లీటర్ల వరకు అయితే పాలు ఇచ్చింది.
పాలు ఇచ్చింది. ఇప్పుడు 6 పళ్ళతో ఉంది.
ఇప్పుడు ఏమైనా పెట్టుకోవచ్చా ఎక్కువ?
ఇప్పుడు 10 లీటర్ల వరకు చేస్తాను, ఇంకా రెడీగా ఉంది చేయడానికి.
10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి మనకి ఇది ఎంత సమయం పడుతుందో డెలివరీ అవ్వడానికి?
వారం 10 రోజులు అన్న, 1 వీక్ 10 డేస్ లోపల అవుతుంది.
వారం 10 రోజులు అయితే పడతా ఉంటా ఫ్రెండ్స్. చూసి ఓకే, మనకి ఇది ఈ సెకండ్ లాక్టేషన్ అన్న? ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ ఇది
మనకు వచ్చేసి ఇది ఏం జాతి ఉంటుందన్న?
హెచ్ఎఫ్ క్రాస్ ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి డెలివరీ అవ్వడానికి ఒక 1 వీక్ టైం పెట్టుకోవాలా?
1 వీక్ 10 డేస్ లోపల.
ఓకే, 1 వీక్ 10 డేస్ లోపల అయితే డెలివరీ అవ్వడానికి అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, మనకైతే ఆవు ధర కావాలంటే మనకు వచ్చేసి అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా. అవసరం ఉన్న వాళ్ళైతేనే కాల్ చేయండి, అవసరం లేని వాళ్ళైతే కాల్ చేయకండి.
వాళ్ళకైతే అయితే కాల్ చేయకండి.
ఓకే, చూసినారు కదా, దీని పొడిగి కూడా ఈ విధంగా అవుతుందంట. క్లారిటీగా ఉన్నాయి ఆవులు అయితే, ఇప్పుడే కడిగిరు అనమాట. ఓకే, నెక్స్ట్ ఆఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. చెప్పండి అన్న, ఫోర్త్ ఆవు గురించి.
ఇది గిరి క్రాస్ అన్న.
గిరి క్రాస్.
ఇది పూటకు ఫస్ట్ అయితే 8 లీటర్లు ఇచ్చిందట.
8 లీటర్ల వరకు అయితే ఇచ్చింది. ఓకే.
ఇప్పుడు నాలుగు బండ్లతోటే ఉంది ఇది.
అంటే ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఫస్ట్?
సెకండ్ ఈ తినిందంట.
ఓకే.
సెకండ్ ఇస్తానంట, ఫస్ట్ తినింది.
అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్.
ఓకే.
ఇప్పుడు ఆరు నాలుగు వందలతో ఉంది ఇది.
ఓకే, 400 ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇది డెలివరీ సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఈ 4-5 డేస్ ఉంటుంది.
4-5 డేస్లో అయితే డెలివరీ అవ్వడానికి అయితే సమయం పెట్టుకోవచ్చు. ఇది చూసినారు కదా, ఇది మొత్తం లూజ్ ఉంది. అది మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకు వచ్చేసి. ఇక గిరి చూడండి, ఈ విధంగా అయితే గిరికి రాసి అంట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర కావాలంటే అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే గిరి క్రాస్ అనమాట. ఓకే, మనమైతే వెళ్ళిపోండి, నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి. చూసినారు కదా అన్న, ఐదవ గురించి చెప్పన్నా.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ ఆవు మనకు వచ్చేసి. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న?
ఈ థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు అంటే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్, ఇప్పుడు ఇంత మూడో అవుతుంది.
ఓకే, బ్రీడ్ చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉంది బ్రీడ్ అయితే మనకు, కలర్ఫుల్ బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, జెర్సీ ఎక్కువ మిక్స్ ఉంది.
అంటే రెండు మిక్సింగ్ ఉన్నాయా?
ఆ, రెండు మిక్స్ ఉంది.
ఓకే.
10 10 లీటర్లు పాలిస్తుంది.
10 అంటే డెలివరీ అయిందా అన్న?
డెలివరీ కాలేదు కానీ రెడీగా ఉంది, ఇంకా అటర్ చేస్తుంది.
ఓకే, అట్టర్ మనకి ఇది ఎంత సమయం పడతానో అది మొత్తం ఉండడానికి?
10 డేస్ పడుతుంది.
ఒక 10 డేస్. అంటే ఇప్పుడు డెలివరీ అవ్వడానికి ఎంత సమయం పెట్టుకోవాలి?
10 డేస్ పడుతుంది.
మొత్తం 10 డేస్ అంటే. ఓకే, చూసినారు కదా మనకైతే.
10 డేస్ పడుతుంది తినడానికి.
ఓకే, ఇప్పుడు ఈ అట్టర్ మొత్తం నిండిపోయిన తర్వాత ఈనాడు ట్రై చేస్తుంది. ఓకే, చూసినారు కదా, మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకైతే ఈ రెండు జెర్సీ అండ్ హెచ్ఎఫ్ రెండు ఇట్లా కలిసి ఉంది అనమాట మనకి వచ్చేసి. ఇప్పుడు దీని దిగితే ప్రస్తుతానికి ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు?
10 10 ఇస్తుంది.
10 10.
10 10 తక్కువ ఇయ్యదు.
ఓకే, చూసినారు కదా, మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, ఫస్ట్ ఇది.
ఇప్పుడు హెచ్ఎఫ్ క్రాస్ ఫస్ట్ షీట్ అంటే డెలివరీ అయిందానా?
కాలేదు.
ఇంకా అవ్వలేదా?
కాలేదు.
ఓకే, మనకి ఎంత సమయం పెట్టుకోవచ్చు దీనికి?
ఇది 6 రోజులు టైం పడుతుంది, 5-6 రోజులు ఉంటుంది.
ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు అంట.
One week.
Okay friends, చూసినారా, వన్ వీక్ అయితే సమయం పెట్టుకోవచ్చు అంట మనకు డెలివరీ అవ్వడానికి. మనకి ఏంటంటే దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
ఫస్ట్ లాక్టేషన్ ఉన్న.
చెప్పడానికి రాదు. ఓకే, మనకు ఫస్ట్ లాక్టేషన్ అంటే మనకైతే ఇది కలర్ఫుల్ బ్రీడ్ బాగుంది మనకు వచ్చేసి. ఇది జెర్సీ, అది హెచ్ఎఫ్ క్రాసా, హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాసా? ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి. చూసినారు కదా, ఫస్ట్ లాక్టేషన్ అంటే మనకు వచ్చేసి దీని దగ్గర అయితే పాలు అయితే చెప్పడానికి రాదు. మనకు వచ్చేసి ఒక 6-7 రోజులు అయితే, వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి అంటే డెలివరీ అవ్వడానికి. అండ్ మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి తెలిపండి. ఆ షాప్ గురించి చెప్పనా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
HF cross.
అంటే డెలివరీ అయిందా అన్న ఇది?
ఈరోజు మార్నింగ్ డెలివరీ అయింది.
అంటే జున్ను పాలు తీసేసిరానా?
జున్నువాలు సగం తీసిన, సగం ఉందండి.
సగం ఉన్నాయి, సగం తీసేసి. ఇప్పుడు సగం తీసేసిన దాంట్లో ఎన్ని వచ్చినాయి పాలు?
కాల్షియం డౌన్ అయితే 8 లీటర్లు 9 లీటర్లు తీసేసినా.
ఓకే.
కాల్షియం డౌన్ అయితే అని కొన్ని ఆపిన.
ఓ, అట్లే అట్లే వదిలేసిరు. ఇప్పుడు
తీయాలి మళ్ళీ ఇంకో 1 అవర్ 2 అవర్స్ అయినాక మొత్తం తీసేసిన.
తీసేసేయాలి. ఇప్పుడు దీని దూడ ఆడదున్నా మగ దూడ అన్న?
మగదూడు ఉంది.
మగ దూడ. మనకు వచ్చేసి చూసినారు కదా మనకైతే. అంటే మొత్తానికి దీని దగ్గర పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
దీని దగ్గర 12 12 వెళ్తాను.
అంటే మొత్తానికి 24.
పూటకు 12 లీటర్లు పాలు వెళ్తాయి అన్న.
అంటే ఒక్కరోజు 24 లీటర్లు పెట్టుకోవచ్చా?
ఒకరోజు 24 లీటర్లు పాలు వెళ్తాయి రోజు.
ఈ ఒక్కరోజు 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు మనకైతే. ఇది హెచ్ఎఫ్ బ్రీడా, హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, చూసినారు కదా దీని పొడుగు చూడండి. ఇగో ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. ఆవి చూడండి. దీని ధర కావాలంటే అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్నిట్ల ధర అన్ని అన్న.
సన్నుకట్ట అన్ని క్లియర్గా చూడండి. సన్నుకట్ట అయినాక అంతా బాగుంది చూడండి ఒకసారి చూపి అన్న.
ఓకే, చూసినారు కదా. ఇగో దీన్ని చూడండి, దీని పొడుగు చూడండి, నరాలు చూడండి. ఇప్పుడు ఏంటంటే అవసరం ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా. అవసరం లేని వాళ్ళైతే కాల్ చేయకండి. ఓకే, చూసినారు కదా. ఓకే.